సర్వ విఘ్నాలకు అధిపతి ఆ గణనాథుడి చరణాల విందాలకు నమస్కారం చేసుకుంటూ ఇవాల్టి మన ప్రవచనకర్త డాక్టర్ శ్రీ శిల్పా దీది గారి గురించి నాలుగు మాటలు అనుకుని ప్రవచనంలోకి వెళ్దామండి. డాక్టర్ శ్రీ శిల్పా దీది గారు సనాతన ధర్మశాస్త్ర ప్రవక్త. ఇరవై ఏడు సెప్టెంబర్ ఆశ్వీజ నవరాత్రుల్లో తృతీయ తిథి నాడు maharashtra లో వైద్యనాథుడను ప్రాంతం బరలి వైద్యనాథ్లో జన్మించారు. దీదీజీ ధర్మ ప్రచారం కోసం తన జీవితాన్ని అంకితం చేశారు. పువ్వు పుట్టగానే పరిమళించింది అన్నట్టుగా చిన్నతనం నుండి శ్రీమద్భాగవతం, రామాయణం, శివపురాణం, దేవీ భాగవతం, శివాజీ మహారాజ్ చరిత్ర ఇలా అష్టాదశ పురాణాలు అవపోసన పట్టారు మన దీదీజీ. టీటీడీ, ఎస్వీబీసీ, హిందీ తిరుపతి టీవీ ఛానల్లో దీదీ ఎన్నో ప్రవచన సేవలు చేస్తున్నారు. రెండు వేల ఇరవై మూడులో Sanatana Academy of Distributing Eternal Happiness సదేహ అను సంస్థను స్థాపించారు. మన భాగ్యనగరంలో దేవస్థానం, పాఠశాల స్థాపించి లక్షల సనాతన ధర్మ ప్రచారకులను తయారు చేయాలన్న ఉద్దేశ్యంతో ఈ సంస్థను స్థాపించారు. ఇలా ఎన్నో సేవా కార్యక్రమాలను చేశారు మన దీదీజీ. అలాంటి దీదీజీ మన మోడల్ కాలనీ సంస్కృతికి రావడం ఎంతో ఆనందదాయకం మరియు మన అదృష్టం కూడా.
महाकाय सूर्यकोटि समप्रभ निर्विघ्नं कुरु मे देव सर्वकार्येषु सर्वदा। या कुन्देन्दुतुषारहारा तुषारहारधवला या शुभ्रवस्त्रावृता या वीणावरदण्ड मण्डितकरा या श्वेत पद्मासना या ब्रह्माच्युत शंकर प्रभृतिभिर् देवैः सदा वन्दिता सा मां पातु सरस्वती भगवती निःशेषजाड्यापहा। भवानी शंकरौ वन्दे श्रद्धा विश्वासरूपिणौ। याभ्यां विना न पश्यन्ति सिद्धा स्वान्तस्थमीश्वरम्। ब्रह्मानन्दं परमसुखदं केवलं ज्ञानमूर्तिं द्वन्द्वातीतं गगनसदृशं तत्त्वमस्यादिलक्ष्यम् एकं नित्यं विमलमचलं सर्वधी साक्षिभूतं भावातीतं त्रिगुणरहितं सद्गुरुं तन्नमामि। योऽन्तः प्रविश्य मम वाचमिमां प्रसुप्तां सञ्जीवयत्यखिलशक्तिधरस्वधाम्ना। अन्यांश्च हस्तचरणश्रवणत्वगादीन् प्राणान्नमो भगवते पुरुषाय तुभ्यम्। मातृदेवो भव, पितृदेवो भव, आचार्यदेवो भव, అతిథిదేవో భవ, పరస్పరదేవో భవ. ఒక రెండు నిమిషాలు అందరం భగవన్నామస్మరణ చేసుకుందామండి. అందరూ స్ట్రైట్గా కూర్చోవాలి. అందరూ నేను పాడుతున్న విఘ్న వినాయకుని నామస్మరణ చేస్తూ రెండు చేతులతో చప్పట్లు కొట్టాలి. వినాయక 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 విఘ్న వినాయక వినాయక.
వినాయక వినాయక విఘ్న వినాశక వినాయక. గౌరీ తనయా వినాయక శంకర పాలిత వినాయక మూషిక వాహన వినాయక బుద్ధి ప్రదాయక వినాయక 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 విఘ్న వినాశక వినాయక విఘ్నధీశ్వర వినాయక విఘ్నధీశ్వర వినాయక విశ్వారాధ్యా వినాయక మోదకహస్తా వినాయక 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 విఘ్న వినాశక వినాయక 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 విఘ్న వినాశక వినాయక విఘ్న వినాశక వినాయక సిద్ధి ప్రదాత వినాయక బుద్ధి ప్రదాత వినాయక క్షేమకారక వినాయక లాభకారక వినాయక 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 విఘ్న వినాశక వినాయక విఘ్న వినాశక వినాయక విఘ్న వినాశక వినాయక. జై బోలో గణేష్ మహారాజ్ కి, ganpatibappa మంగళమూర్తి. పరాత్పర పరబ్రహ్మ పరమేశ్వరుడు, జగదీశుడు, జగన్నాథుడు, భక్తవత్సలుడు, కరుణావత్సలుడైన అత్యంత ప్రియమైన నాకు భగవాన్ శ్రీకృష్ణ దయచేత అత్యంత దుర్లభమైన సత్సంగము మనకు ఈరోజు ప్రథమ పూజక వినాయక అన్న ఒక ప్రవచన ప్రసంగం మనం వినబోతున్నాము. అయితే ఇక్కడ రావడం నాకు మొదటిసారండి. బుచ్చిబాబు గారు కాల్ చేయడము, అమ్మ మీరు రావాలి అంటే మాకేముంది, ఎక్కడ పిలిచినా వెళ్తాము, ప్రవచనాలు చెప్పాలి. కానీ అన్ని చోట్లలో ఇదే అనుభూతి ఉండదు. ఇక్కడ వచ్చాక నాకు చాలా సంతోషంగా ఏమనిపించిందంటే ఒక ప్రసన్నకరమైన వాతావరణం. It's full of nature around us. తర్వాత పూజ చేసే యజమానులు ఎవరైతే ఉన్నారో ఈరోజు వాళ్ళ పిల్లలు చక్కటి ధోతి లుంగి కట్టుకున్నారు, నాకు చాలా నచ్చింది. ఎందుకు అంటే పెద్దవాళ్ళన్నా కొంచెము పారంపరిక దుస్తులు కడుతున్నారు, కట్టాలి అని కడతారేమో, కానీ పిల్లలు ధరించడం చాలా రేర్గా మనం చూస్తాము. సో పిల్లలు వేసుకోవడం నాకు చాలా సంతోషకరంగా అనిపించింది. తర్వాత పూజ జరిగేటప్పుడు అందరు ప్రశాంతంగా మీరు కూర్చోవడం కూడా నాకు చాలా బాగా అనిపించింది. స్వామి గోవిందదేవ్ గిరిజీ మహారాజ్ అంటే Ayodhya Ram Mandir treasurer, vice president of Mathura temple. He's my guru అండి. My father, మా నాన్నగారు అంటే శుక్ల యజుర్వేద ఘనపాఠి శరత్ దేశ్ముఖ్ గారు, ఆయన నా నాన్నగారు. యూట్యూబ్లలో చాలా మంది వస్తున్నారు అంటే నేను ఒక చాలా ధైర్యంగా ఒక మాట చెప్పాలనుకుంటున్నాను అండి. కొంతమంది కోపం రావచ్చు, కానీ మనం వాస్తవాలు చెప్పాలి. మా ధర్మమే వాస్తవం చెప్పడం, సత్యం పలకడం. అయితే ఇప్పుడు ఏమైపోతుందంటే ఇప్పటి కాలంలో జరిగే పరిస్థితి, మాకు యూట్యూబ్ ఉంది, యాక్సెస్ ఉంది, ఒక ఛానల్లో పిలుస్తున్నారు అంటే మాట్లాడే వాళ్ళు లక్షల కొద్ది మంది అయిపోయారు. మైక్ మీద మాట్లాడే ప్రతివాడు ప్రవక్త కాదండి. నేను చాలా ధైర్యంగా ఈ మాట చెప్తున్నాను. అంటే ధైర్యంగా అంటే భయం లేకుండా అన్నది కాదు, విత్ లాట్ ఆఫ్ పేషెన్స్ చెప్పాలి, ఖచ్చితంగా జనాలు తెలుసుకోవాలి. మనకు మాట్లాడడం వచ్చింది కదా, భాష వచ్చు కదా అని మాట్లాడే వాళ్ళు చాలామంది ఉంటారు. మైక్ దొరికింది కదా ఛానల్లో పిలుస్తున్నారని మాట్లాడే వాళ్ళు చాలామంది ఉంటారు. అయితే కొన్ని ఛానల్స్లో కూడా కొంతమంది భగవద్గీత మాట్లాడుతుంటే నేను చెప్తూ ఉంటాను, అమ్మ మీరు కొంచెం తప్పులు చెప్తున్నారు అంటే. ఇప్పటి కాలంలో తప్పు అనేది వారికి చెప్పకూడదు. Because ఎవ్రీ వన్ are perfect అని అనుకుంటున్నారు కాబట్టి తప్పు చెప్పడం కొంచెం అసౌకర్యకరంగా అనిపిస్తుంది, ఎందుకంటే వాళ్ళు వినరు. కానీ మన ఆర్య సనాతన వైదిక ధర్మంలో ఎప్పుడు కూడా మాట్లాడడం వచ్చే వాళ్ళు ప్రవక్తలు కాలేదు. గురూపదేశం పొంది గురుగారు ఎవరినైతే ఉపదేశించి వ్యాసపీఠం మీద కూర్చునే ఒక ఔదార్యాన్ని ఇచ్చారో, ఒక రెస్పాన్సిబిలిటీని ఇచ్చారో, ఒక శక్తిని ఇచ్చారో, అలాంటి వ్యక్తి మనకు గురువుగా లేదు అంటే ప్రవక్తగా ఉండాలి అని మనకు శాస్త్రాలు చెప్తున్నాయి. ఎందుకు అంటే నేను శ్రీమద్ భాగవతము, మహాభారతము, భగవద్గీత, దేవి భాగవతము, శివపురాణం ఇవన్నీ చెప్తుంటానండి. నేను చదివితే చెప్పగలుగుతున్నానా అంటే నాకు తెలుసు, నేను చదవడం వల్ల చెప్పలేకపోతున్నాను. ఒక ప్రవచనము ఒక మనిషి జీవితంలో దిగాలి అంటే దానికి కావాల్సింది చదువు కాదు, శబ్దాలు కాదు, దానికి కావాల్సిన జ్ఞానము, సాధన, ఉపాసన ఒక గురు పరంపరలో ఉన్న వ్యక్తికి మాత్రమే కలుగుతుంది అన్నది మన ఆర్య సనాతన వైదిక హిందూ ధర్మం చెప్తుంది. అది పాటించే వాళ్ళు గురు పరంపరలో ఉన్న వాళ్ళ ముఖ చేత విని చూడాలి. You will see the difference. The same katha when it is spoken by a educated person, I can say qualified person, I can say authentic person in a guru parampara is completely different when a normal person speak. కాబట్టి గ్రంథాలు దొరుకుతున్నాయి కదా అని మనం చదివితే ఆ కథ యొక్క తాత్పర్యార్థం అర్థం కాదు, మన ముందు కూర్చున్న వ్యక్తుల్లో కూడా అది దిగదు. అది దిగాలి అంటే గురు ఆశీర్వాదము, గురు కృప అన్నది ఖచ్చితంగా కావాలి. సో అస్తు, this is the present situation of YouTube అనమాట. యూట్యూబ్లో ప్రజెంట్ పరిస్థితి ఇది. చాలాసార్లు నా ప్రవచనం అయిన తర్వాత చాలామంది మైక్ తీసుకొని నేను చెప్పిన ప్రవచనం నాకే వినిపిస్తుంటారు. అలాంటి ప్రవక్తలు కూడా చాలామంది ఉంటారు. సో జస్ట్ కిడింగ్ అండి. సో ఈరోజు మనము చక్కటి విషయంలో ప్రవేశిస్తున్నామండి, ప్రథమ పూజక వినాయక. అయితే మీ అందరికీ తెలియదు నేను చెప్తున్నాను అన్నది కాదు. స్మారయేత్ నతు శిక్షయేత్, ఇది కూడా నేను ఏదో మీకు నేర్పించడానికి వచ్చాను అన్న భావనతో ఈరోజు కాదు ఎప్పుడు కూడా నేను అలా ప్రవచనం చెయ్యను, చెయ్యకూడదని మా గురుగారు చెప్తారు. ఎందుకంటే చాలాసార్లు ప్రవక్త కన్నా కూడా శ్రోతలు ఎవరైతే ఉంటారో they are more knowledgeable. So నేను నేర్పించడానికి వచ్చాను, చెప్పడానికి వచ్చానని కాదు, ఇది సతాం సంగ సత్సంగ. మనం అందరం కూడా కూర్చొని ఒక చక్కటి విషయాన్ని, తెలిసిన విషయమే కానీ మళ్ళీ ఒకసారి దాన్ని స్మరించుకోవాలి. ఎందుకు అంటే మనిషిలో ఒక గుణం ఉంటుందండి, మనం మర్చిపోతాము. అందుకోసం చూడండి, యూట్యూబ్లో వరలక్ష్మి వ్రతం ఎలా చేయాలి అని లాస్ట్ లాస్ట్ ఇయర్ ఎవరైతే అడిగారో వాళ్ళు మళ్ళీ ఈ సంవత్సరం అదే అడుగుతారు, అమ్మ వరలక్ష్మి వ్రతం ఎలా చేయాలి అనేసి కదా. సో అడిగిందే మళ్ళీ మళ్ళీ అడుగుతారు, ప్రతి సంవత్సరం అదే వీడియోస్ చేయాల్సి వస్తుంది, చెప్పాల్సి వస్తుంది. ఎందుకు అని ఒకసారి ఆలోచించండి.
ఎందుకంటే మనకు తెలిసింది మనం ఎప్పుడైతే ఆచరణలో పెట్టమో మనం మర్చిపోతాం. What we know when we practice it becomes a part of life. అది మన జీవితంలోకి ఉండి ఉండిపోతుంది ఇంకా. అందుకోసం పెద్దవాళ్ళు చూడండి, పెళ్ళి ఎప్పుడో అంటే ఇప్పుడు ఒకరింట్లో పెళ్ళి ఎప్పుడు జరగదు కదండి. పది సంవత్సరాల తర్వాత ఒక ఇరవై సంవత్సరాల తర్వాత పెళ్లి జరిగినా కూడా ఆవిడని అడిగితే ఆ పెళ్లిలో ఎలా చేశారు ఇరవై సంవత్సరాల తర్వాత కూడా చెప్పగలుగుతుంది. Because she has practice the rituals. ఆవిడ లో లోపలికి దిగిపోయాయి అనమాట అవి. అలాగా మనం కూడా ఈ పూజా పద్ధతులు అన్నీ కూడా సక్రమంగా మనం గురువుల చేత విన్నది మనం పాటిస్తూ ఉంటే మళ్ళీ మళ్ళీ మనకు అడిగే అవసరం ఉండదు. కానీ ఈ సత్సంగం ఎలాంటిది అంటే మరీ మరీ ఎందుకు వినాలి, తెలిసిన భాగవతమే తెలిసిన రామాయణమే ఎందుకు వినాలి అంటే మనిషి మర్చిపోతాడు ఒకటి. రెండవది ఏంటిది అంటే భక్తులు ఏం చెప్పారు, మన శాస్త్రం ఏం చెప్తుంది అంటే భక్తులకు కూడా సత్సంగం అవసరం. కాబట్టి నారద మహర్షి కూడా గురువుల దగ్గరికి వెళ్ళి ఎప్పుడు సత్సంగం చేస్తూ ఉంటారని చెప్తారు. మనకు శివపురాణంలో shiva కూడా అగస్త్య మహాముని దగ్గరికి వెళ్ళి రామాయణం విన్నారు అని మనకు ప్రసంగం వస్తుంది. ఎందుకలా విన్నారు? సాక్షాత్ shiva కదండి. ఎందుకు విన్నారు అంటే సత్సంగం చేయాలి, సత్సంగం చేస్తూనే ఉండాలి, తెలిసిందే మరీ మరీ వినాలి. దాన్ని ఎప్పుడైతే అది కంప్లీట్గా ఆచరణలో దిగదో అప్పుడు దాకా వినాలి, దిగిన తర్వాత ఎక్కువగా వినాలి. ఇది మనకు శాస్త్రాలు చెప్తాయి. అయితే ఇది రుద్ర సంహితలో వచ్చే శివపురాణంలో రుద్ర సంహితలో కుమారఖండం అన్నది ఉందండి. దాంట్లో ఈ కథ మనకు వస్తుంది. ఒకటే అధ్యాయంలో ఈ కథ మనకు చెప్పారనమాట. అయితే నారద మహర్షి అడుగుతున్నారు, గణేశస్య శృతా తాత సమ్యక్ జానరనుత్తమా చరిత్రమపి దివ్యం వై సుపరాక్రమభూషితం. నందీశ్వరుడితో మనకు నారద మహర్షి అడుగుతున్నారు. మీరు ఏ పురాణాల్లో కూడా చూడండి చూడండి it's a dialogue అనమాట. ప్రశ్న అడగడము, దానికి స్టోరీ అనేది వినడము, లేదంటే ఆన్సర్ అనేది వినడము, శ్రవణం అనేది మనకు శాస్త్రాలు చెప్తున్నాయి. ప్రతి పురాణంలో కూడా ఒకరు వక్త, ఎంతోమంది శ్రోతలు, వాళ్ళు ప్రశ్న అడిగిన తర్వాతే ఈ కథలు అనేవి చెప్పబడ్డాయి. కాబట్టి మన సనాతన ధర్మంలో ఎప్పుడు కూడా క్వశ్చన్ అడిగారనుకోండి, అదేంటిదండి అడిగారు అని చెప్పడానికి రాదు. నేనే చెప్పింది వినాలి, ఇలా చెప్పింది వేదం అదే చేయాలి అన్నది మన దగ్గర లేదు. గురువుల దగ్గర ఎప్పుడు కూడా వెళ్ళినప్పుడు మాకు ఇలా కొంచెం డౌట్ ఉందండి చెప్పండి అని అడగడమే మన సాంప్రదాయం. So you have to welcome the doubts అనమాట. సో ఇలాగ నారద మహర్షికి నారద మహర్షి అడిగినప్పుడు గణేశుడి యొక్క జన్మని నేను విన్నానండి. దీనికి ముందు గణేశుడు ఎలా పుట్టాడు అవన్నీ కూడా మనకు కథలో వస్తుంది. ఇవన్నీ విన్నాను, కానీ ఇంకా వినాయకుడి గురించి ఇంకా ఇంకా వినాలనుంది నాకు. తర్వాత ఏం జరిగింది ఒకసారి చెప్పండి అని అన్నా అనమాట. అప్పుడు ఒక ప్రసంగం ఏమిటి అంటే, తల్లిదండ్రులు అంటే శివ పార్వతులు ఇద్దరు కూడా కూర్చొని చర్చించుకుంటున్నారు. ఏమిటి అంటే, మొదటి కొడుకు కుమారస్వామి, రెండోవాడు వినాయకుడు గణేశుడు. ఇద్దరు కూడా ఎంత చక్కటి పిల్లలు కదా, ఇద్దరు మన సేవ చేస్తూ ఉంటారు అని వాళ్ళిద్దరిని అలా చూసుకుంటూ మాట్లాడుతున్నారు ముచ్చటగా. కానీ పెద్దగయ్యారు కదా ఇప్పుడు, మరి మరి వాళ్ళ వివాహం గురించి మనం ఆలోచించాలి కదా అని మాట్లాడుకుంటున్నారు. తావీవ తన తనయో తత్ర మాతా పిత్రోర్మునీశ్వరః మహాభక్త్యా యదా యుక్తౌ పరిచర్యాం ప్రచక్రతుః. ఇద్దరు కూడా వాళ్ళ జీవితం ఎలా నడుస్తుంది అంటే ప్రచక్రతుః, ఇద్దరు కూడా తల్లి తండ్రుల్ని సేవిస్తూ వాళ్ళు జీవిస్తున్నారు మనకు చెప్తున్నారండి. మన శాస్త్రం ఎప్పుడు కూడా మాతృదేవో భవ, సత్యం వద ధర్మంచర మాతృదేవో భవ పితృదేవో భవ అని చెప్పేది మన ఏకైక శాస్త్రం. మన సనాతన ధర్మం మాత్రమే తల్లిదండ్రుల్లోనే దేవుడిని చూడండి, తల్లిదండ్రుల్ని పూజించండి, వాళ్ళ సేవలోనే అంతా ఉంది. ఏది కావాలన్నా కూడా ఇంట్లో ఉన్న తల్లిదండ్రులు సేవించండి అని చెప్పే ఏకైక ధర్మము మన ఆర్య సనాతన వైదిక hindu ధర్మం. సో బెస్ట్ హ్యూమన్ రిలేషన్షిప్ చెప్పేది కూడా ఆర్య సనాతన ధర్మం అన్నమాట. అయితే అనుకుంటున్నారు ఇద్దరు ఎంత చక్కగా మనల్ని సేవిస్తారు కదా అనేసి. ఎవరు సేవిస్తున్నారు అంటే ఏదో పేదవాడు సేవిస్తున్నాడు, పని లేనివాడు సేవిస్తున్నాడు అని కాదు. బుద్ధిమంతుడు, శౌర్యవంతుడైన కుమారస్వామి, బుద్ధిమంతుడైన గణేశుడు, ఇలాంటి దేవతలు వాళ్ళ తల్లిదండ్రులను సేవిస్తున్నారు. ఒక చక్కటి కథ మనం చూడండి. shiva ఎలా ఎక్కడ ఉంటాడు? హిమాలయం మీద ఉంటాడు. ఇల్లు లేదు, ఒక కొండ మీద ఉంటాడు. మనము శివపురాణం చదివితే చాలాసార్లు కనిపిస్తుంది, అమ్మవారేమో స్వామి ఒక ఇల్లు కట్టుకుందాము ఇల్లు కట్టుకుందాం అంటే లేదు లేదు మనం తపశ్చర్య చేయాలి కదా, ఇలాగే ఉండాలి అంటారు. అంటే అన్ని సుఖాలు సౌకర్యాలు ఉన్నప్పుడు తపశ్చర్య చేయలేం మనము. తపస్సు చేసే స్థానం కూడా వేరేగా ఉంటుంది, తపస్సు చేసే దుస్తులు కూడా వేరేగా ఉంటాయి, తపశ్చర్య చేసేటప్పుడు మనం తినే ఆహారం కూడా వేరేగా ఉంటుంది. కాబట్టి ఎప్పుడు మనం చూసినా కూడా ఏ శివాలయంలో కూడా మీరు చూడండి, శివ యొక్క దగ్గరగా పార్వతి అమ్మవారు ఉండదు. సహజంగా లింగమే కింద పార్వతి, కిందున్న భాగం పీఠాన్ని అమ్మవారు అంటారు, పైనున్న లింగాన్ని shiva అంటారు. కానీ మనం గనక ఏ దేవాలయంలో చూసినా కూడా అమ్మవారు కొంచెం దూరంగా కూర్చుంటారు. ఎందుకు అంటే తపశ్చర్య చేయాలి అంటే కొంచెం మనం ఆడవాళ్ళు చేయాలి అంటే మగవాళ్ళని దూరం పెట్టాలి, మగవాళ్ళు చేయాలి అంటే ఆడవాళ్లను కాసేపు నేను జపం చేసుకునేటప్పుడు దూరం కూర్చో అన్నది మనకు నేర్పించే సాంప్రదాయము. కాబట్టి ఎక్కడ కూడా shiva లోపల ఉంటే అమ్మవారు బయట ఉంటుంది.
తపశ్చర్య చేసి బద్రీనాథ్లో కూడా చూడండి, స్వామివారు ఏకాంతంలో తపశ్చర్య చేస్తున్నారు. మరి తపశ్చర్య అంటే ఏంటిది? కొంతమంది యువతలు ఉన్నారు కాబట్టి చెప్తాను. తపశ్చర్య అంటే ఏదో వనంలోకి వెళ్ళి అలా గడ్డం అలా పెంచేసుకొని కూర్చొని ధ్యాన ముద్రలో అలా ఉండడం తపశ్చర్య కాదు. తపశ్చర్య అంటే తపో ద్వంద్వ సహనం, ద్వంద్వాలని సహించడము. ద్వంద్వాలంటే ఏంటిది? సుఖము దుఃఖము. ఇప్పుడు వినాయకుడు పెట్టాలి అంటే వర్షము వస్తుంది కదండి, అమ్మ వర్షం వచ్చిందండి మేము రాము అని కొంతమంది ఇంట్లో కూర్చుంటారు. వర్షం పడుతుంది కదా చేయలేము. లేదు లేదు, వర్షం పడుతున్నా కూడా చేయాలి, దాన్ని సహించాలి, ఈ అసౌకర్యాన్ని మనం సహించాలి. చలి పడుతుంది, వాన, అలాగే మానము అవమానము, అంటే ఇవన్నీ కూడా ఉన్నప్పటికీ కూడా నా ధ్యేయం ఏదైతే ఉందో నేను దాన్ని సాధించాలి అంటే తపో ద్వంద్వ సహనము, తపశ్చర్య. ఈ ద్వంద్వాలని సహిస్తేనే ఒక విద్యార్థి చదవగలుగుతాడు. అమ్మో చలిగా ఉందమ్మా కొంచెం లేట్ లేస్తాను అంటే చదవలేడు. అమ్మో చాలా వేడిగా ఉంది నేను చదవ కుదరదు. Seasons will come and go, positive, negative, good health, ill health, ఇంట్లో ప్రోగ్రామ్స్ ఏదో ఒకటి జరుగుతూనే ఉంటుంది. కానీ చదివే విద్యార్థి he has to focus on his education. Similarly మనమందరం కూడా ఒక కార్యం చేయాలి అంటే సహజంగా జరగదండి. దానికోసం తపోద్వంద్వ సహనం, ద్వంద్వాల్ని సహిస్తేనే ఒక కార్యసిద్ధి అనేది జరుగుతుంది. అలాగా స్వామివారు ఎప్పుడు తపశ్చర్యలో ఉంటారన్నమాట. కాబట్టి ఏమంటారు అమ్మవారితో, కొంచెం దూరంగా ఉండు అని ఇద్దరు తపశ్చర్య చేసుకుంటున్నట్టు మనకు శాస్త్రాలు చెప్తున్నాయి.